వాటిక డీటెయిల్స్ చూస్తే ఆడుదాం ఆంధ్ర నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ విచారణ పూర్తయింది. వారంలోపు నివేదికను సిద్ధం చేసి తుది నివేదికను డీజీపీకి విజిలెన్స్ అధికారులు ఇవ్వనున్నారు. ఇక ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భారీగా అవకతవకలు జరిగినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఆడుదాం ఆంధ్రాలో భారీగా అవకతవకలు జరిగినట్లుగా అయితే విజిలెన్స్ అధికారులు విచారణ పూర్తి చేసిన నేపథ్యంలో తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలేంటి, అధికారులు ఏమంటున్నారు?
ఎస్ దుర్గా, ఈ ఏడాది జనవరి పన్నెండవ తేదీన ఆడుదాం ఆంధ్ర అనే వాటి మీద ఫిర్యాదు చేశారు కొంతమంది క్రీడాకారులు. దాన్ని బేస్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు అప్పచెప్పింది. దాన్ని విచారణ చేపట్టి పూర్తి నివేదికను ఇవ్వాలని చెప్పేసి ఆ మేరకు విచారణ చేపట్టినటువంటి విజిలెన్స్ అధికారులు అవి అనూహ్యమైన విషయాలు అయితే బయట వచ్చాయి. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో దాదాపు వంద కోట్ల నిధులైతే కేటాయించింది. ఆ నిధులు దుర్వినియోగం అయ్యాయి, అవకతవకలు నిధుల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి విజిలెన్స్ అధికారుల విచారణలో స్పష్టమైంది. ముఖ్యంగా వినియోగ అదే క్రీడాకారులకు కావాల్సినటువంటి మెటీరియల్స్, పరికరాల కొనుగోలులో నాసిరకం ఉన్నాయని చెప్పేసి, అలాగే వాళ్ళకి ఇచ్చినటువంటి దుస్తుల్లో కూడా నాసిరకం ఉందని చెప్పేసి, అదే కాకుండా క్రీడాకారులు విజయం సాధించిన వారికి అలాగే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రైజెస్లో కూడా నాసిరకం ప్రైజెస్లు ఉన్నాయని చెప్పేసి తీరా విచారణలో స్పష్టమైంది. ఆ మేరకు ఎంపిక చేసి ఎంపిక చేసినటువంటి క్రీడాకారులు విజయంలో ఎంపిక చేసిన క్రీడాకారులు కూడా ఒక వర్గానికి ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించే వారికే ఇచ్చారని చెప్పేసి ఇలాంటి రకరకాల ఆరోపణలు అయితే వచ్చాయి. దానికి అనుగుణంగానే విచారణ చేపట్టిన అనంతరం మొత్తం నిజం యథార్థము ఇవన్నీ కూడా యథార్థంగా జరిగాయి, నిధులైతే దుర్వినియోగం అయ్యాయి, కొన్ని చోట్ల అవకతవకలు జరిగాయి, పూర్తి స్థాయి ఈ అసలు లక్ష్యం నెరవేరలేదు అనే భావంతో విజిలెన్స్ విచారణలో నివేదికలో స్పష్టమైంది. ఆ మేరకు నివేదికను కూడా మరో వారం రూపంలో వారంలోపు డీజీపీకి విజిలెన్స్ అధికారులు అందజేయనున్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో అప్పటి క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే బృహత్తర కార్యక్రమము అని చెప్పేసి పదే పదే ప్రకటనలకే ఎక్కువగా గుప్పించారు. అదే కాకుండా పరికరాల కొనుగోలు, క్రీడాకారులకు వినియోగించే పరికరాల కొనుగోలు కానీ, అలాగే వారికి ఇచ్చే దుస్తులు, యూనిఫామ్, డ్రెస్ డ్రెస్ కోడ్లో కూడా నాసిరకం వాటిని అన్నింటినీ కూడా ఇచ్చారు. పరికరాలు, క్రీడాకారుల పరికరాల్లో ఒక ఆట ఆడిన తర్వాత మరో ఆట ఆడేందుకు అలాంటి పరికరాలు పనికి రాకుండా పోయాయి, విరిగిపోయాయి. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఈ విచ ఈ కొనుగోలు చేశారని చెప్పేసి విజిలెన్స్ విచారణలో నివేదికలో స్పష్టమైంది. ఆ నివేదిక నివేదికను ఆధారంగా చేసుకుని ఈ ఈ మరో మరో వారం రోజుల్లో డీజీపీకి అందజేయనున్నారు. ఈ నివేదికను ఆధారం చేసుకుని ప్రభుత్వం కూడా దానికి తదనుగుణంగా అప్పటి ఉన్నటువంటి అధికారులు, అలాగే క్రీడా శాఖ అప్పటి క్రీడా శాఖ మంత్రి రోజా మీద వీళ్ళందరి మీద చర్యలు చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి కూడా స్పష్టమవుతుంది. Durga.
Right, thank you Ravi Varma.